శ్రీ గురుభ్యో నమః. హరిఃఓమ్. ఈరోజు ఈ వీడియోలో నిధి దర్శన అంజనం గురించి మీకు తెలియజేస్తున్నాను. ఈ అంజనం ద్వారా మీరు భూమిలో ఎక్కడైనా సరే మీకు నిధులు ఉన్నాయి, అదేవిధంగా లంకె బిందెలు నిధులు ఉన్నాయని మీకు అనుమానం ఉన్నప్పుడు అవి మీకు ఈ అంజనాన్ని మీరు పెట్టుకోవటం ద్వారా అవి మీ కళ్ళకి కనపడటం అనేది జరిగిద్ది. ఈ అంజనాన్ని మీరు సొంతగా తయారు చేసుకోవాల్సి ఉంటుంది. తయారు చేసుకున్న తర్వాత ఈ అంజనాన్ని మీరు రాత్రిపూట ఈ అంజనాన్ని మీ కళ్ళకి పెట్టుకొని ఆ నిధి ఏ ప్రదేశంలో అయితే ఉందో ఆ ప్రదేశంలో ఒకవేళ నిధి ఉంటే మీకు మీ కళ్ళకి అద్దంలో మీ మొహం ఏ విధంగా అయితే కనపడిద్దో అదే విధంగా మీకు కనపడటం అనేది జరిగిద్ది. దీన్ని నిధి దర్శన అంజనం అని అంటారు. ఈ అంజనం ద్వారా మీరు భూమిలో ఉన్న నిధి నిక్షేపాలు మీకు కంటికి కనపడటం అనేది జరిగిద్ది అన్నమాట. అయితే దీనికి ఇది మీరు చూడటానికి కోసమేనో మీకు అనుమానం ఉండి పలానా చాట నిధులు ఉన్నాయి అని మీకు అనుమానం ఉన్నప్పుడు ఈ అంజనాన్ని మీరు మీ కంటికి పెట్టుకొని చూసినట్లయితే మీకు ఆ ప్రదేశంలో ఉంది లేనిది అనేది మీకు ఈజీగా తెలుసుకోవచ్చును. అయితే ఇది చూసే విధానం అనేది ఒక రాత్రిపూట మాత్రం, ఒక నైట్లోనే మీరు ఈ కంటికి కాటుకను పెట్టుకొని నైట్ సమయంలోనే మీరు ఆ ప్రదేశానికి వెళ్ళి చూడవలసి ఉంటుంది. అయితే ఈ అంజనం అనేది ఏ విధంగా తయారు చేయాలి, దీనికి ఏమేమి వస్తువులు కావాలి అనే దాని గురించి మీకు దీన్ని తెలియజేస్తాను. అమావాస్య అనంతరం అంటే అమావాస్య తర్వాత మొట్టమొదటిసారి చంద్రుడు కనిపించే రోజు ఆదివారం అయి ఉండాలి. ఒకటికి రెండు సార్లు క్లారిటీగా వినండి. అమావాస్య అనంతరం మొట్టమొదటిసారి అంటే నెలపొడుపు, మనం నెలపొడుపును చూస్తాం కదా, ఆ నెలపొడుపు చూసేటప్పుడు ఆదివారం అయ్యి వచ్చి ఉండాలి. ఆ రోజు ఆదివారం అయ్యి ఉండాలన్నమాట. అనగా ఈరోజు శనివారం అనుకోండి, రేపు నెలపొడుపు వచ్చింది, దాన్ని ఆ రోజు ఆదివారం అయ్యి ఉండాలి అన్నమాట. ఆ విధంగా చంద్రుడు కనిపించాలి మనకు. మల్కాంగిని గింజల నుండి తీసిన తైలాన్ని మీరు సేకరించుకోండి. సేకరించుకున్న తర్వాత మీకు ఎప్పుడైతే రేపు ఆదివారం ఈరోజు నెలపొడుపు వచ్చింది అనగా ఆ రోజున మీరు ఈ నూనెను ఒక ప్రమిదలో పోసి మీరు ఒత్తినేయండి. పత్తి ఒత్తిని ఒక దాన్ని వేసి మీరు వెలిగించండి. వెలిగించిన తర్వాత దానిపైన 2 అంగుళాలు అంచు ఉండే మనకి మన ప్లేట్ ఏ విధంగా ఉండిద్దో ఆ ప్లేటు మనకి అంచు మాట, మనం పట్టుకునే అంచు 2 అంగుళాలు ఉండే రాగి ప్లేటును ఆ దీపం పైన పెట్టండి. పెట్టిన తర్వాత ఆ లోన ఆ దీపం అనేది వెలిగినంతసేపు ఆ ప్లేటును దానిపైనే ఉంచండి. ఉంచిన తర్వాత ఆ పూర్తిగా ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ రాగి ప్లేటు పైన ఈ కాటుక అనేది ఏర్పడిద్ది. ఆ కాటుకను మీరు తీసి రాగి డబ్బాలో దాచిపెట్టుకోవాల్సి ఉంటుంది. భూమిలో నిధులు ఉన్నాయి అని మీకు సందేహం వచ్చినప్పుడు ఈ కాటుకను రాత్రిపూట కళ్ళకు పెట్టుకొని చూసిన ఎడల అద్దంలో మీకు మీ మొహం ఏ విధంగా అయితే కనిపించదో అదే విధంగా ఎంత లోతులో ఉన్న నిధులైనా సరే మీ కంటికి కనపడటం అనేది జరిగిద్ది. ఇందులో ఎటువంటి అనుమానం సందేహం అయితే లేదు. కావాలంటే మీరు చేసి చూసి నిదర్శనం అనేది చూసుకోండి. అయితే నేను చెప్పిన ప్రకారం మీరు చేశారంటే మీకు భూమిలో ఉన్న నిధులు అనేది కనపడటం జరిగేది. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.